హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్లవర్ పాట్ ఇది చూడండి, పువ్వులు పెద్దగా ఇవి రెండు బంచులు పెట్టేసరికి అది కింద బ్యాలెన్స్ అవుతలేదండి, చిన్నగా ఉంది కింద, అందుకోసం దానివల్ల బ్యాలెన్స్ అవ్వతలేదు ఇది. దానికి చూడండి, ఉట్టి ఇట్లా ఏదన్నా మనము దీని పక్కన ఏదన్నా తీసుకోవడానికి పోగానే పడిపోతుంది. ఎంత చిన్నగా ఉంది రౌండ్, దానివల్ల బ్యాలెన్స్ అవుతలేదు, అది పడిపోతుంది. అది బంచులు ఎక్కడ సైడ్ ఒరిగితే అక్కడ సైడు పడిపోయినట్టు అవుతుంది. అలా మనకు కాకుండా ఉండడానికి ఉట్టినే పడిపోతున్నాయండి. ఇలా ఇది ఇలా పడిపోకుండా ఉండడానికి మనము కర్రీస్ తెచ్చుకుంటాం కదండి, ఇలా డబ్బులు ప్లాస్టిక్ డబ్బులు వస్తాయి కదా కర్రీస్లల్లో, కర్రీస్ అందులో అవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇది ఇలాంటివి అది ఇట్లా బేస్ కరెక్ట్గా లేని వాటికి ఇదిగోండి అలా పెట్టామనుకోండి, ఇంత కూడా కదలట్లేదు ఇక, లేకపోతే ఊరికనే పడిపోయేదండి. ఇలాంటి డబ్బాలు మనకు చాలా ఉపయోగపడతాయి, ఇవి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. ఇలా కూడా పెట్టుకోవచ్చు అన్నట్టుగా నేను చూపిస్తున్నాను చూడండి. ఇంత కూడా కదలదు, లేకుంటే ఊరికే టపీ టపీ అని కింద పడుతుందండి. ఇలా ఫ్రిడ్జ్ మీద పెట్టాం మేము, అది దాని మీద ఏదన్నా తీయంగానే ఫ్రిడ్జ్ డోర్ తీయంగానే తప్పని కింద పడిపోతుంది. అలా కాకుండా ఇలా నేను వైట్దే సేమ్ వైటే ఉంది కాబట్టి మంచిగా అది కనిపిస్తుంది మోడల్గా. మళ్ళీ వేరే కలర్ పెడితే అంత బాగుండదు, వైట్కి వైట్ బాగుంది పాట్ లాగా. ఇది ఆ కార్న్ఫ్లాక్స్ ఇది ఉంటాయి కదండి, అయిపోయినాక ఇవి పడేసుకోకుండా వీటికి ఇది ఉంటాయి కదండి జిప్పు, అంటే జిప్ లాక్ లాగా ఉంటుంది కదా, ఇవి మంచిగా టైట్ అయిపోతాయి. మనం ఏ ఐటెం పెట్టినా కానీ అందులో మనము ఈ కార్న్ఫ్లాక్స్ కూడా లాస్ట్ వరకు అట్లనే ఉంటాయి కరకర అనుకుంటూ, ఎందుకంటే ఇది ఇందులో లాక్ చేసినట్టు ఉంటాయి కదా, అందుకోసం అనేసి ఇవి చాలా టైట్గా ఉంటాయండి. ఇవి చాలా యూజ్ వస్తాయి మనకు, పడేసుకోకుండా మంచి క్వాలిటీ బాగానే ఉంటుంది కదా, అసలు అంత ఖరాబ్ కూడా కాదు అది, లోపల బాగానే ఉంటుంది. లోపల మనం ఏమైనా పెట్టుకోవచ్చండి. ఇలా ఇలా చాంద్ బిస్కెట్లు మనం తీసుకున్నాము, ఒకసారి తీసుకున్న అంతా బయట పెట్టంగానే ఉట్టినే మెత్తగా అయిపోయినాయండి. ఇందులో వేసాను నేను 15 డేస్ అయితేనే కర్రు మని బాగున్నాయి. ఫస్ట్ మనం ఎలా తీసుకుంటామో అలానే ఉన్నాయండి. మంచిగా ఇలా ఇలా ఇందులో వేసుకున్నాం అనుకోండి, మనకు కూడా ఏ కూడా డస్ట్ కూడా కాదు, మళ్ళీ అట్లనే ఫ్రెష్గా ఉంటాయండి. ఖాళీ మనం ఇలా మళ్ళీ ఒత్తేసుకున్నాం అనుకోండి, లాక్ చేసినట్టు చాలా బాగుంటాయి. ఇలాంటివి చాలా యూజ్ వస్తాయండి. ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు, ఏ రకంగా అయినా ఏమైనా వేసుకోవచ్చండి వీటిలల్లా. అసలు ఇంత కూడా చీమ, ఒక్క చీమ కూడా పోదు ఇందులో, అలా ఉంటాయి ఇవి. మళ్ళీ ఫ్రెష్గా ఉంటాయి, వేస్ట్గా పడేసుకోకుండా బాగుంటుందండి. ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు మనం ఇవి. చాలా టైట్గా ఉంటుంది ఎల్లది ఇవి. ఇట్లాంటి డబ్బాలు వస్తాయి కదండి, దానికి ఏదన్నా ఒకటి ఐటెం తీసుకున్నప్పుడు డబ్బాలు వస్తాయి. ఇంకా మనము అప్పుడప్పుడు తయారు చేసుకుంటాం ఇలా డబ్బాలు అట్టలతోటి. అలా కాకుండా ఇలా వచ్చిన డబ్బాల్ని కూడా మనము పడేసుకోకుండా ఏదన్నా ఇలా రబ్బర్లు వేసుకోవడం ఏదన్నా వాడుకోవచ్చండి. ఇలాంటివి చాలా ఉపయోగపడతాయండి ఈ డబ్బాలు అయితే, పడేసుకోకుండా. చాలా బాగా మనం తయారు చేసిన డబ్బాలానే ఉన్నాయి చూడండి. చాలా గట్టిగా స్ట్రాంగ్గా కూడా ఉంది డబ్బా. ఇంకా మనం తయారు చేసుకోకుండా ఏదైనా ఇలా మనం మంచిగా డైలీ బొట్టు, కాటుక ఇవన్నీ క్లిప్పులు డైలీ అయితే ఈజీగా దొరికిపోతాయండి. మళ్ళీ మనకు గలీజ్గా కూడా కనపడవు. శారీ పిన్ను ఇవన్నీ ఇందులో వేసుకోవచ్చండి. అంత కనపడవు, అంత గలీజ్గా మంచిగా ఎక్కడ అక్కడిక్కడ పడిపోకుండా అన్నీ ఒకటే డబ్బాలో ఉంటాయి. చాలా యూజ్ వస్తాయి. ఇలాంటివి ఉన్నాయి అనుకోండి పడేసుకోవద్దండి. అందరికి తెలిసే ఉంటుంది కానీ చెప్తున్నా నేను. ఇలా చాలా బాగుంది, మనం తయారు చేస్తే కూడా ఇంత బాగా రాదు, అంత బాగుందండి ఇది. ఇవన్నీ ఈజీగా అందులోనే ఉంటాయి. డైలీ కంపల్సరీ ఇవైతే మనం పొద్దున్నే మొహం కడుక్కోగానే ఇవన్నీ అవసరమే ఉంటాయి. అక్కడిక్కడ పడిపోకుండా చాలా పనికి వస్తాయండి. ఇది స్వీట్ డబ్బా, ఇది కూడా చాలా యూజ్ వస్తుందండి. ఇవి అన్నీ అని కాదు, ఖాళీగా చిన్న డబ్బాలు ఉంటాయి కదా, వీటిలలో కూడా వేసుకోవచ్చండి, ఏవైనా వేసుకోవచ్చు.
చూడండి, మనం మంచిగా లోపల ఒక పేపర్ వేసుకొని అయినా వేసుకోవచ్చు, ఎట్లాగైనా వేసుకోవచ్చు. ఇది ఏ ఐటెం ఇలా ఇవి కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగా యూజ్ వస్తాయి. స్వీట్ డబ్బానే కదా అనేసి కాదు, మనం తయారు చేసినట్టే ఉంటుంది ఇది కూడా. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. ఇవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు నేను పెట్టిన వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.